Welcome to Upendra Tech in Telugu. Aadhaar సంబంధించి అయితే కొత్త యాప్ తీసుకుని వచ్చింది అనమాట. వచ్చేసి ఆధార్ మీరు ప్లే స్టోర్ లో అయినా సెర్చ్ చేయండి. మీకు కావాలంటే యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో మన ఛానల్లో ఆ యాప్ ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీడియో కంప్లీట్ గా చూడండి, ఏమేమి అప్డేట్ చేయాలని చెప్పి అవి ఏమేమి ఆప్షన్లు లేవు అనేది మీరు కంప్లీట్ గా నేను ఇక్కడ స్క్రీన్ మీద వేసి నా ఫోన్ లో మీకు చేసి చూపిస్తాను. జస్ట్ శాంపిల్ ఒక లాగిన్, ఆల్రెడీ నేను లాగిన్ అయ్యాను. లాగిన్ అయిన దాని దాంట్లో మీకు ఏమేమి డాక్యుమెంట్లు కావాలి, ఏమేమి రిక్వైర్మెంట్ కావాలనేది జస్ట్ మొబైల్ నంబర్ లింక్ చేసే విధంగా మనం ఈ వీడియోలో చేసుకొని ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. తప్పకుండా నేను చేసే ప్రతి వీడియో మీ అందరికీ రీచ్ అవుతుంది.
బ్యాక్ టు వీడియో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసారు కదా, ప్లే స్టోర్లో అయినా మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ప్లే స్టోర్లో ఇలా ఉంటుంది యాప్ వచ్చేసి ఆధార్కి సంబంధించింది, ఓకేనా. సో నా ఇంట్లో ఆల్రెడీ ఇన్స్టాల్ ఉంది కాబట్టి నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసిన దాన్ని చూపిస్తున్నాను. ఓకే, ఇన్స్టాల్ చేసి నేను మొత్తం ప్రాసెస్ అంతా చేసుకొని నేను లాక్ పెట్టుకున్నాను అనమాట. సిక్స్ నంబర్ల లాక్ ఉంటుంది, ఆ లాక్ని మనం ఓపెన్ చేయాలి, ఓకేనా. లాక్ నంబర్ కొట్టగానే ఓపెన్ అయిపోద్ది. సో ఇప్పుడు నా డీటెయిల్స్ ఇది, నా పేరు ఇది, నా ఆధార్ కార్డు ఇక్కడ ఉందన్నమాట. నేను జస్ట్ ఇట్లా ట్యాప్ చేస్తేనే నా డీటెయిల్స్ అన్నీ వస్తుంది. నా ఆధార్ కార్డు ఇక్కడ కింద మాస్క్ ఆధార్ అని కూడా ఉంది, మాస్క్ డేటా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇట్లా కొట్టానంటే ఆధార్ నంబర్ లాక్ అయిపోద్ది. మాస్క్ కొన్ని నంబర్లు మాత్రమే చూపించింది. మళ్ళీ ప్రెస్ చేసామంటే మొత్తం చూపించింది. కింద బయో లాక్ కూడా చేసుకోవచ్చు, మన అడ్రస్ మనం అంతా కూడా లాక్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ స్వైప్ చేస్తేనే మళ్ళీ ఇట్లా లాక్ అయిపోద్ది. ఇక్కడే మీరు మొత్తం లాగిన్ చేసిన ప్రాసెస్ అంతా చేసిన మనకు లాగిన్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి కింద, నేను లాగిన్ వీడియో కూడా ఎట్లా లాగిన్ చేయాలనేది నేను వీడియో రికార్డ్ చేసి పోస్ట్ చేస్తాను, ఓకేనా. ఇక్కడ share I D, scan Q R code ఇది కాకుండా ఇట్లా కొంచెం మీకు ఇట్లా స్వైప్ చేస్తే పైకి ఇట్లా స్క్రోల్ చేస్తే కింద my Aadhaar update, my con my contact card అని ఉంటుందండి. ఇక్కడ my Aadhaar update ఉంది కదా, ఇక్కడ ప్రెస్ చేయండి. అక్కడ ప్రెస్ చేస్తేనే మీకు ఇక్కడ చూడండి మనకి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి. మొబైల్ నంబర్ అప్డేట్ ఉంది, అడ్రస్ అప్డేట్ ఉంది, నేమ్ అప్డేట్ ఉంది, ఈమెయిల్ ఐడి అప్డేట్ ఉంది. అందరూ అప్డేట్ ఉంది కానీ అసలు ఎన్ని రోజుల్లో అవుతుంది, ఏమేమి డాక్యుమెంట్ కావాలనేది ఎవరికి తెలియదు. పైన ఇక్కడ మీకు యారో మార్క్ కనిపిస్తుంది, యారో మార్క్ మీద క్లిక్ చేస్తే థర్టీ డేస్ ప్రాసెసింగ్ టైం ఉంటుందండి. సెవెంటీ ఫైవ్ రూపీస్ డబ్బులు ఉంటాయి. రిక్వైర్డ్ డాక్యుమెంట్ మొబైల్ నంబర్ అంట, ఓకేనా. న్యూ మొబైల్ నంబరు ఉండాలి మీ దగ్గర, ఏదైతే మీరు ఆధార్ కార్డుకి ఇచ్చుకోవాలనుకుంటున్నారో ఆ మొబైల్ నంబర్, ఓకేనా. న్యూ మొబైల్ నంబర్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫేస్ అథెంటికేషన్ ఉంటుంది, మేక్ పేమెంట్ ఉంటుంది, కంప్లీట్ ఆఫ్ రిక్వెస్ట్ ఉంటుంది. ఫేస్ అథెంటికేషన్ ఉండాలి. మీరు కొంతమంది ఆధార్ అప్డేట్ చేసుకోండి, అసలు వాళ్ళది రా చెప్తాను ఒకసారి చూడండి. థర్టీ డేస్ టైం ఉంటుంది, seventy five rupees processing fee ఉంటుంది. ఒక మొబైల్ నంబర్ మీరు ఏదైతే మార్చాలనుకున్నా ఆ మొబైల్ నంబర్ అవసరం పడుతుంది. ఎలా ప్రాసెస్ చేయాలంటే న్యూ మొబైల్ నంబరు వెరిఫికేషన్ ఉంటుంది, ఫేస్ అథెంటికేషన్ ఉంటుంది, మేక్ పేమెంట్ ఉంటుంది, కంప్లీట్ ఆఫ్ రిక్వెస్ట్ ఉంటుంది, ఓకేనా.
ఇదంతా ప్రాసెస్ అవ్వడానికి థర్టీ డేస్ టైం పడుతుంది. ఇంకా ఎక్కువనే కావచ్చు, తక్కువనే కావచ్చు. మామూలు బయట మనం చేయించుకుంటే టూ త్రీ డేస్లో అయిపోయింది కదా. సో బెస్ట్, మీ మీకు ఆప్షన్ లేదు, వాళ్ళు మీకు సర్వీస్ అవైలబుల్ లేదు, లేకుంటే మీకు ఇబ్బందులు ఉన్నాయనుకున్న మాత్రమే ఈ ప్రాసెస్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆధార్ అడ్రస్ అప్డేట్ అండి. అడ్రస్ అప్డేట్ మీద ఇక్కడ చూడండి, యూజింగ్ your documents, documents దగ్గర మీరు ఇక్కడ క్లిక్ చేయాలి. సేమ్ దీనికి కూడా థర్టీ డేస్ ఉంటుంది, seventy five rupees processing fee ఉంటుంది, రిక్వైర్ డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి. ప్రూఫ్ ఖచ్చితంగా ఏమేమి స్టెప్ చేయాలి, select proof of address document, proof సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ సంబంధించిన డాక్యుమెంట్ ఏదైనా ఉండాలి. లైక్ అంటే ఏదంటే మీ గ్యాస్ బిల్ కానీ, పవర్ బిల్ కానీ, లేకుంటే మీ ఇంట్లో వాళ్ళది ఎవరిదన్నా ఉంటుంది కదా అడ్రస్ ఆధార్, అది కూడా పర్లేదు, యాక్సెప్ట్ చేస్తారు. ఓకేనా? ఎన్నిసార్లు అయినా అప్లోడ్ చేసుకోవచ్చు. Verify details of change, details అన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత మొత్తం మన డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తాం కదా, అప్లోడ్ చేసేది మొత్తము వెరిఫై చేసుకున్న తర్వాత చేంజ్ అవుతుంది. Make payment last complete of request, మొత్తం అదంతా అయిపోయిన తర్వాత పేమెంట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మనకు. అదే మనము ఆన్లైన్లో మన ఛానల్లో ఇంకో నేను ఆల్రెడీ అడ్రస్ మార్చే విధంగా డాక్యుమెంట్స్ పెట్టి చేశాను, అప్పుడు ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉండేది. మీకు అది కంప్లీట్గా మనకు కార్డు కావాలనుకుంటే గిన one twenty rupees extra pay చేస్తే గిన మనకు కార్డు వచ్చేది. సో ఇక్కడ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఓకేనా? మీకు క్లియర్గా ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. అడ్రస్ అప్డేట్, మొబైల్ నెంబర్ ఈ రెండు ఆప్షన్లు మాత్రమే మనకు ఎనేబుల్ చేయడం జరిగింది. ఈ డాక్యుమెంట్ తీసుకొని మీరు ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఊరికే తీసుకొని మీరు డబ్బులు కట్టి అది రాక మీకు ఏంటంటే మీరు ఏమేమి అప్డేట్ చేసిందో మీ ఆధార్లో AadhaarUpdate హిస్టరీ అని ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడన్నా ఏదన్నా చేసినా కూడా మళ్ళీ బై ఛాన్స్లు మీకు ఛాన్స్ ఉన్నా ఆప్షన్ ఉన్నా మీరు మీ చేతులారా వేస్ట్ చేసుకుంటారో అది మళ్ళీ రాదు. మళ్ళీ గెజిట్ తీసుకోవాలి, సంతకాలు కావాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది. మీరు ఆ తలనొప్పి అయితే పెట్టుకోకూడదని నేను చిన్న వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ నేమ్ అప్డేట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇంకా రాలేదు ఈ ఫీచరు. ఓకేనా? వస్తే ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈమెయిల్ ఐడి కూడా రావట్లేదు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్, ఆధార్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి, పాన్ కార్డుకి సంబంధించిన కానీ, డి సర్టిఫికేట్ల విషయాల్లో కానీ, ఏమైనా విషయాల్లో కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి. ఇన్ఫర్మేషన్ వర్త్ అని మీరు అనిపిస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you so much.